Yes, more than eighty percent peoples వచ్చేసి వాళ్ళ లైఫ్ లో self love అనేది లేకపోవడం వల్ల మనం ఓవర్ వెయిట్ గా ఉన్నా మనల్ని మనం ఇష్టపడలేకపోవడం, ఆ తర్వాత మన పైన మనం లవ్ అనేది కోల్పోవడం గల మెయిన్ రీజన్ మనతో మనం కనెక్ట్ అవ్వకపోవడం. అండ్ మన యొక్క ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ లో మనల్ని మనం ఎప్పుడైతే కనెక్ట్ అవ్వమో ఆ టైంలో చాలా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉండడం జరుగుతుంది. మరి మీ లైఫ్ లో కూడా ప్రజెంట్ మీరు ఎలా ఉన్నా, మీరు లావుగా ఉన్నా, సన్నగా ఉన్నా, మీ కలర్ ఎలా ఉన్నా, అండ్ మీ వాళ్ళు ఎవరైనా మీ రిలేషన్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు మిమ్మల్ని క్రిటిసైజ్ చేస్తున్నా, మీరు అనుకున్న విధంగా మీరు డైలీ ఎక్సర్సైజ్ చేస్తున్నా, క్వాలిటీ ఫుడ్ తీసుకుంటున్నా కూడా మీ బాడీ అనేది సపోర్ట్ చేయక మీరు మోటివేట్ అవుతూ దాన్ని కంటిన్యూ చేయలేకపోతున్నారంటే మీతో మీరు కనెక్షన్ మిస్ అవుతూ ఉండవు. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో Hooponopono త్రూ మన self love ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఆ తర్వాత మనతో మనం ఎలా కనెక్ట్ అవ్వాలి, మన self love కనెక్ట్ అవ్వడానికి మనం ఎటువంటి మైండ్ సెట్ ని మనం బిల్డ్ చేసుకోవాలి, ఆ తర్వాత మనం motivation కాకుండా inspiration గా ఎలా వర్క్ చేయాలి. ఎప్పుడైతే మనతో మనం కనెక్ట్ అవుతూ ఇలా గనక మనం inspiration గా తీసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీ self love ని మీరు ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. మరి మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు? మీ యొక్క బాడీ వెయిట్ ని మీరు అనుకున్న విధంగా ప్రజెంట్ ఎలా ఉన్నా మీ పైన మీకు self love ఇంప్రూవ్ అవుతూ అండ్ మీరు అనుకున్న ఐడియల్ బాడీ వెయిట్ ని ఈజీగా సెట్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే నాతో పాటు ప్రాక్టీస్ అనేది చేయండి. అండ్ ప్రాక్టీస్ చేయడం గల main reason, first of all comfortable గా కూర్చొని బాడీని టోటల్ గా రిలాక్స్ చేస్తూ ఎస్ ఫోకస్ అనేది చేయండి. బాడీని రిలాక్స్ చేస్తూ ఫోకస్ అనేది చేయండి. కళ్ళు మూసుకోండి, బాడీని టోటల్ రిలాక్స్ చేస్తూ గుండె మీద చేపెట్టుకొని నాతో పాటు ఎగ్జాక్ట్ గా వర్డ్స్ ని రిపీట్ చేయండి. నాతో పాటు ఎగ్జాక్ట్ గా వర్డ్స్ ని రిపీట్ చేయండి. Relax your body. Total మీ బాడీని రిలాక్స్ చేయండి. టోటల్ గా మీ బాడీని రిలాక్స్ చేయండి. టోటల్ మీ బాడీని రిలాక్స్ చేస్తూ నాతో పాటు ఎగ్జాక్ట్ గా రిపీట్ చేయండి. ఎస్, మీ గుండె పైన చేయి పెట్టుకొని మీ బాడీ యొక్క వైబ్రేషన్స్ ని అబ్జర్వ్ చేయండి. మీ బాడీ యొక్క వైబ్రేషన్స్ ని అబ్జర్వ్ చేయండి. Relax your body. Total మీ బాడీని రిలాక్స్ చేయండి. ఎస్, మీ పేరు చెప్తూ రిపీట్ అనేది చేయండి నాతో పాటు, ఓకేనా? ఎస్, నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ఈ రోజు నుండి నేను ఎలా ఉన్నా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నాతో ఎవరు ఉన్నా, నన్ను ఎవరు ప్రేమించినా, నన్ను ఎవరు ప్రేమించకపోయినా, నన్ను బాధ పెట్టినా సరే, నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను ఎలా అయితే ఉన్నానో అలా నన్ను హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాను. I'm sorry. చాలాసార్లు నా బాడీ గురించి, ప్రజెంట్ ఉన్న నా బాడీ వెయిట్ గురించి, ప్రజెంట్ ఉన్న నా బాడీ యొక్క స్ట్రక్చర్ గురించి వేరే వాళ్ళు నన్ను కామెంట్ చేస్తున్నప్పుడు చాలాసార్లు నిన్ను బాధ పెట్టాను. I'm sorry Srinivas. Yes, మీరు మీ పేరు చెప్పుకోండి వీడియో ఎవరైతే చూస్తున్నారు. I'm sorry Srinivas, please forgive me. దయచేసి నన్ను క్షమించు. చాలాసార్లు చాలా విషయాల్లో నిన్ను బాధ పెట్టాను. చాలాసార్లు నేను నో చెప్పడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తూ చాలాసార్లు నిన్ను బాధ పెట్టాను. Thank you, thank you Srinivas, thank you so much. నాలో ఉన్న ఈ పవర్తో, నా సోల్తో కనెక్ట్ అయినందుకు thank you so much. I love you Srinivas, I love you, I love you. I'm sorry Srinivas. చాలాసార్లు వేరే వాళ్ళ మాటల వల్ల నేను చాలాసార్లు డిస్టర్బ్ అవుతున్నాను. నా గురించి ఎవరేమనుకుంటున్నారో ఆ మాటలన్నీ నాకు తెలుస్తున్నప్పుడు చాలా బాధపడి నీకు చాలా ఇబ్బంది పెడుతున్నాను. I'm sorry Srinivas, I love you. I'm sorry Srinivas, దయచేసి నన్ను క్షమించు. Thank you, thank you Srinivas. నువ్వు తీసుకున్న డిసిజన్స్ వల్ల చాలాసార్లు ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. I love you Srinivas, I love you, I love you. నేను ఎలా అయితే ఉన్నానో అలా నన్ను హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాను. నాతో ఎవరు ఉన్నా, నాతో ఎవరు లేకపోయినా, నాతో ఎవరు టైం స్పెండ్ చేసినా, నా గురించి ఎవరైనా నెగిటివ్గా మాట్లాడినా కూడా I don't care. I love you Srinivas, I love you. ఎగ్జాక్ట్గా నేను ఎలా అయితే ఉన్నానో నన్ను నేను అలానే ఇష్టపడుతున్నాను. నేను ఎలా అయితే ఉన్నానో నన్ను నేను అలానే ఇష్టపడుతున్నాను. I love you, I love you Srinivas, I love you. I'm sorry. నాకు తెలుసు చాలాసార్లు నాకు అన్హెల్దీ ఫుడ్ అనిపిస్తున్నా కూడా చాలాసార్లు నేను ఇబ్బంది పెడుతున్నాను. I'm sorry Srinivas. Sometimes నేను చాలా హార్డ్ వర్క్ చేస్తూ నేను చాలా ఇబ్బంది పెడుతున్నాను. నా కెరియర్ మీద ఫోకస్ చేస్తూ చాలాసార్లు నేను ఇబ్బంది పెట్టాను. I'm sorry Srinivas. చాలా విషయాల్లో నో చెప్పడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తూ చాలాసార్లు నేను ఇబ్బంది పెట్టాను. దయచేసి నన్ను క్షమించు. I love you Srinivas, I love you. నేను నా జీవితానికి హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. ఈ రోజు నుండి నా లైఫ్లో నేను చేసిన మిస్టేక్స్ అన్నిటికీ బాధ్యత వహిస్తున్నాను. Thank you Srinivas, నాకు ఒక అద్భుతమైన లైఫ్ని ఇచ్చినందుకు. Thank you so much. I love you Srinivas. Present నువ్వు ఎలా అయితే ఉన్నావో అలానే నేను నిన్ను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I love you, I love you. Thank you Srinivas. నువ్వు తీసుకున్న డిసిజన్స్ వల్ల నా లైఫ్లో నేను చాలాసార్లు ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. I love you Srinivas, I love you, I love you. I'm sorry Srinivas, దయచేసి నన్ను క్షమించు. చాలాసార్లు నేను యాక్షన్ తీసుకోవాల్సిన ప్లేస్లో యాక్షన్స్ తీసుకోకపోవడం వల్ల చాలా స్ట్రగుల్ అవుతున్నాను.
ఆ రోజు నేను యాక్షన్ తీసుకోకపోవడం వల్లే ఈ రోజు నేను స్ట్రక్ అవుతున్నాను. దయచేసి నన్ను క్షమించు, దయచేసి నన్ను క్షమించు srinivas, దయచేసి నన్ను క్షమించు. Please forgive me. దయచేసి నన్ను క్షమించు. I love you Srinivas, I love you. ఎగ్జాక్ట్గా నీవు ఎలా అయితే ఉన్నావో నేను అలానే నిన్ను ఇష్టపడుతున్నాను. I love you, I love you. Thank you, thank you so much. చాలాసార్లు నువ్వు తీసుకున్న డిసిషన్స్ వల్ల నేను ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. I love you, thank you so much. Thank you, thank you, thank you. I'm sorry Srinivas, నేను నా బాడీని ఫిట్గా చూసుకోవడానికి, ఎక్సర్సైజ్ చేయడానికి motivation అవుతున్నాను, కానీ దాన్ని కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. Please forgive me. దయచేసి నన్ను క్షమించు srinivas, దయచేసి నన్ను క్షమించు. I love you, I love you Srinivas, I love you. I'm sorry, please forgive me. Thank you. I love. I'm sorry, please forgive me. Thank you. I love. I'm sorry Srinivas, please forgive me. Thank you. I love. I'm sorry Srinivas, please forgive me. Thank you. I love you. నేను ఎలా అయితే ఉన్నానో నన్ను హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాను. ఈ రోజు నుండి ప్రతిరోజు నేను యాక్షన్ తీసుకుంటున్నాను. ఈ రోజు నుండి నా ఫుడ్ పరంగా నేను కాన్షియస్గా యాక్షన్ తీసుకుంటున్నాను. నా ఫిట్నెస్ పరంగా నా బాడీ గ్రోత్ కోసం తీసుకోవాల్సిన డిసిజన్స్ అన్నిటినీ హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తూ తీసుకుంటున్నాను. I love you myself. నేను ఎగ్జాక్ట్గా ఎలా ఉన్నా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I love you, I love myself, I love you, I love you Srinivas, I love you.
I love you Srinivas. I love you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you Srinivas. I love you. నా లైఫ్లో ఈ రోజు నుండి motivation కాదు, inspiration గా వర్క్ చేస్తున్నాను. నా కోసం నేను ప్రతిరోజు టైం స్పెండ్ చేస్తూ డెడికేషన్ గా ఎక్సర్సైజ్ అనేది చేస్తున్నాను. ఎగ్జాక్ట్ గా నాకు నచ్చిన, నాకు ఇష్టమైన ఫుడ్ని క్వాలిటీది మెయింటైన్ చేస్తూ నా బాడీ యొక్క ఎనర్జీని ఇంప్రూవ్ చేస్తున్నాను. నాతో నేను కనెక్ట్ అవుతున్నాను. ప్రతిరోజు నేను తీసుకునే డిసిజన్స్ వల్ల నా లైఫ్లో వన్ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ నేను చూస్తున్నాను. అది నా హెల్త్ అయినా, నేను క్రియేట్ చేసే వెల్త్ అయినా, నేను ఇంప్రూవ్ చేసుకునే నా రిలేషన్షిప్ అయినా, అది నా కెరియర్ అయినా, ప్రతి దాంట్లో నేను ఫోకస్ అనేది చేస్తూ నా పైన నేను నా సెల్ఫ్ లవ్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నాను. మేబీ నాతో ఎవరున్నా ఎవరమైనా ఏదో ఒక రోజు వెళ్ళిపోవాల్సిందే, కానీ ఆ చివరి రోజు వరకు కూడా నాతో నేను కనెక్ట్ అయ్యి నన్ను నేను పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తూ ఆ రోజు కూడా నేను ఎలా ఉన్నా నన్ను నేను పూర్తిగా యాక్సెప్ట్ చేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా ఉన్నాను. ఎగ్జాక్ట్ లాగా ఎగ్జాక్ట్గా నేను ఎలా ఉన్నా నన్ను నేను అలానే ఇష్టపడుతున్నాను. I love you. I love you Srinivas. I love you. Okay, నేను సమ్ టైమ్స్ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ కంప్లీట్ చేయకపోవచ్చు. కొన్నిసార్లు నేను డిసిజన్ తీసుకోవడంలో మిస్టేక్ చేయొచ్చు. అయినప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఎగ్జాక్ట్గా నేను ఎలా ఉన్నా నాతో నేను కనెక్ట్ అవుతున్నాను. I love you myself. I love you. I love you. I love you. I'm sorry. నా మాటల వల్ల, నా డిసిజన్స్ వల్ల చాలాసార్లు నేను మిస్టేక్ చేశాను. ఆ మిస్టేక్స్ అన్నిటిని please forgive me. I love you Srinivas. I love you beta. I love you. ఎగ్జాక్ట్గా నీవు ఎలా ఉన్నా నిన్ను అలా ఇష్టపడడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను.
ఎస్, ప్రతి ఒక్కరూ లోతైన శ్వాస తీసుకోండి. గుండెల నిండా లోతైన శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ బాడీని రిలాక్స్. ఎస్, మీ రెండు చేతులు రబ్ చేస్తూ మీ రెండు చేతులు రబ్ చేస్తూ అప్లై the total face. మీ రెండు చేతులు రబ్ చేస్తూ apply the total face and slowly slowly open your eyes. Yes, how is your feeling? Yes, please type one word intention. And ఈ వీడియో I content కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క లవ్డ్ వన్స్ కి వీడియోని షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే ఈ వీడియోని లైక్ చేస్తారో అండ్ షేర్ చేస్తారో మోర్ అండ్ మోర్ పీపుల్స్ కి ఒక వీడియో షేర్ అనేది కావడం జరుగుతుంది, రీచ్ అనేది కావడం జరుగుతుంది. Thank you so much. I love you all. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.